కోనసీమ జిల్లా ఇరుసుమండలో బ్లోఅవుట్ మంటలు అదుపులోకి రావడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. మరి ఆరు రోజుల మంటల ఫలితం ఏమిటి? ఎంత మేర నష్టం జరిగింది?
ఆరు రోజులు సుమారు నూట యాభై గంటలు వందలాది మంది కార్మికుల శ్రమతో ఎట్టకేలకు అంబేద్కర్ కోనసీమ జిల్లా ఇరుసుమండలో బ్లోఅవుట్ మంటలు అదుపులోకొచ్చాయి. శకలాలను ఓఎన్జీసీ విపత్తు నిర్వహణ బృందం పూర్తిగా తొలగించింది. వాటర్ అంబ్రిల్లా ద్వారా శీతలీకరణ పనులు చేపట్టారు. వెల్ క్యాంపింగ్ పనులకు విపత్తు నివారణ బృందం సిద్ధమవుతోంది. బావి వద్ద అమర్చేందుకు బ్లోఅవుట్ ప్రివెంటర్ను ఓఎన్జీసీ సిద్ధం చేసింది. మొదటి రోజు మంటలు చాలా ఉధృతంగా తాడి చెట్టు ఎత్తున ఎగిసిపడ్డాయి. నాలుగు రోజులుగా ఇదే జరిగింది. ఇక ఐదో రోజు మంటల తీవ్రత తగ్గుముఖం పట్టడంతో పనుల్లో వేగం పెరిగింది. దీంతో వెల్ దగ్గర నుంచి ఆరు వందల టన్నుల శకలాలను తొలగించారు. మొత్తం మూడు లక్షల క్యూబిక్ మీటర్ల గ్యాస్ దగ్ధమైనట్టు అధికారులు తేల్చారు. ఈ ఘటనతో ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు, కానీ వందలాది కొబ్బరి చెట్లు ధ్వంసమయ్యాయన్నారు. అలాగే పంటలు, ఆక్వాకు కూడా భారీ నష్టం జరిగినట్లు తెలిపారు. మొత్తం వందల కోట్లలో నష్టం జరిగి ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఇక బ్లోఅవుట్ అదుపులోకి రావడంతో ఓఎన్జీసీ నిపుణులు సంబరాలు చేసుకున్నారు. బ్లోఅవుట్ ప్రాంతంలో స్వీట్స్ తినిపించుకుని సంతోషం వ్యక్తం చేశారు.